హోంమంత్రి లేదా డిప్యూటీ సీఎం కు సంబంధించినటువంటి పోర్ట్ఫోలియో దక్కేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఇక మిగిలిన శాఖలకు సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించినంత వరకు కూడా గతంలో నారాయణ పనిచేశారు. ఆయనకి పూర్తి స్థాయిలో అనుభవం ఉంది. ఎందుకంటే రాజధానికి సంబంధించినటువంటి ఇష్యూస్ నడుస్తున్నాయి కాబట్టి రాజధాని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు ఆ, మళ్ళీ నారాయణకే పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి శాఖని కేటాయించేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇక అచ్చెన్నాయుడు వంటి మరో మరో ఇద్దరు కీలక నేతలకు కూడా పోర్ట్ఫోలియోలు చాలా కీలకమైనటువంటి శాఖలను కేటాయించేటువంటి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించినటువంటి సన్నాహాలు కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ రోజు ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం కేబినెట్ కి సంబంధించినటువంటి మంత్రి మంత్రివర్గ సమావేశం జరిగేటువంటి ఛాన్స్ ఉంది. ఈ రోజు జరిగిన ఈ రోజు సమయాన్ని చూసుకుని మంత్రివర్గానికి సంబంధించినటువంటి సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో పోర్ట్ఫోలియోలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక అటు ప్రమాణ స్వీకార మహోత్సవం, అదేవిధంగా మంత్రివర్గానికి సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం పూర్తిగా ఈ రోజు అంతా కూడా పెద్ద ఎత్తున సన్నాహాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పోర్ట్ఫోలియోలకు సంబంధించి శాఖల కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సుధాకర్,
అయితే హరీష్, కీలకమైన హోంశాఖ ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది?
హోంశాఖకు సంబంధించి ఇప్పటికే మహిళని గతంలో కూడా టీడీపీ హయాంలో కూడా మహిళని మహిళకు హోంమంత్రికి సంబంధించినటువంటి పోర్ట్ఫోలియోని కేటాయించారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా మహిళకే హోంమంత్రిత్వం సంబంధించినటువంటి శాఖను కేటాయించారు. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పద్ధతిని పాటించేటువంటి అవకాశం ఉంది. మహిళను ఎంపిక చేస్తారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అందులో వనిత పేరు కూడా పూర్తిగా వినిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే పోర్ట్ఫోలియోలకు సంబంధించి కేటాయింపుల్లో హోంమంత్రిత్వం హోంమంత్రి పోస్ట్ అనేది హోంమంత్రికి సంబంధించినటువంటి శాఖ అనేది చాలా కీలకంగా ఉంది ఉంది శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ కూడా మహిళా సాంప్రదాయాన్ని కొనసాగిస్తారా లేదా అన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో మహిళా ప్రాతినిధ్యం కూడా పెద్ద ఎత్తున మంత్రివర్గంలో కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో వారికి కూడా పూర్తి స్థాయిలో కేటాయింపులు జరిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా జరుగుతుంది. సుధాకర్,
నారా లోకేష్ కి గతంలో IT శాఖ ఇచ్చారు, ఇప్పుడు ఏ పోర్ట్ఫోలియో ఇచ్చే అవకాశం ఉంది హరీష్?
నారా లోకేష్ కి కూడా ఈసారి చాలా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన తొలిసారిగా బాధ్యతలు శాసనసభ్యుడిగా గెలుపొందారు. ఆ తర్వాత ఆయన ఇప్పుడు రెండోసారి మంత్రివర్గంలోకి వచ్చినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే గతంలో అంతకుముందు విభజన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం నుంచి ఓడిపోవడంతో ఆయనకి ఎమ్మెల్సీని కేటాయించి మంత్రివర్గంలో తీసుకున్నారు. ఆ అప్పట్లోనే అది తీవ్రస్థాయి విమర్శలకు తావిచ్చింది. ఎందుకంటే నేరుగా చట్టసభల్లోకి రాకుండా ఆ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యి మంత్రిగా బాధ్యతలు చేపట్టారన్నటువంటి ఒక విమర్శ కూడా ఉంది. ప్రతిపక్షాలు కూడా దాన్నే టార్గెట్ చేశాయి. దీంతో ఈసారి వాటన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ లోకేష్ మంగళగిరి నియోజకవర్గం నుంచి గెలుపు సాధించారు. ఆయన ఇప్పుడు మంత్రివర్గంలోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఐటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అదేవిధంగా పరిశ్రమలకు సంబంధించినటువంటి శాఖలకు పైన ఆయనకి శాఖలకు సంబంధించినటువంటి కేటాయింపులు జరిగేటువంటి అవకాశం ఉందన్నట్టు ఒక ప్రచారం కూడా జరుగుతుంది Sudhatri.
Right, thank you Harish. Andhra Pradesh నూతన మంత్రివర్గం ఖరారైంది. ఇరవై నాలుగు మంది మంత్రులతో ఏపీ కేబినెట్ ఉండనుంది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత జాబితా ప్రకటించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రివర్గంలో టీడీపీకి ఇరవై పదవులు కేటాయించగా జనసేనకు మూడు, బీజేపీకి ఒక పదవి దక్కింది. మంత్రివర్గంలో ముగ్గురు మహిళలకు స్థానం కల్పించారు. పదిహేడు మంది కొత్త వారికి మంత్రులుగా అవకాశం దక్కింది. నారా లోకేష్ కు కేబినెట్లో చోటు కల్పించారు. పవన్ కళ్యాణ్, నారా లోకేష్, కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పొంగూరు నారాయణ, అనితా వంగలపూడి, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫరూక్, పయ్యావుల కేశవ్, ఆనం.